అలహాబాద్ హైకోర్టు తీర్పు ఆందోళనకరం. బాలిక పైజామా తాడు లాగినా రేప్ కిందికి రాదనడం సరికాదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి. కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి.
నిన్న అలహాబాద్ హైకోర్టు సంబంధించి అక్కడ జడ్జి ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఆ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తారు.
ఏంది, ఒక అమ్మాయి మీద చెస్ట్ మీద చెయ్యి వేసినా, ఆ అమ్మాయి ఇంకేదో చెప్పిరల్లా, చెస్ట్ మీద చెయ్యి వేసినా ఇంకా ఇది రేప్ కిందికి రాదంట.
చున్ని లాగిన
ఆ చున్నీ లాగినా డ్రెస్ లాగినా రేప్ కిందికి రాదంట. అలహాబాద్లో ఏమైంది, బాలిక పైజామా తాడు లాగితే కేసు వేసారు, రేప్ చేసిండు అనేటువంటిది కేసు పెట్టారు. ఆ జడ్జి మొన్న తీర్పు ఇచ్చిండు, ఏమని, అది రేపు కాదు అని తీర్పు ఇచ్చిండు. దీని మీద దేశవ్యాప్తంగా ఇక దాని జడ్జి ఆయన ఎట్లా చెప్పిండో తెలియదు, దానికి సంబంధించి ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. ఇక అట్లా లాగినా కూడా రేపు కాదంటే దేశవ్యాప్తంగా రేపులే జరుగుతాయి, దేశవ్యాప్తంగా రేపులే జరుగుతాయి.
రేపులే జరుగుతాయి.
కాబట్టి ఆయన ఇచ్చినటువంటి తీర్పును మళ్ళీ పైకోర్టు అన్న ఎవరన్నా స్వీకరించి ఆ జడ్జిమెంట్ను మార్చితే కొంత ఈ క్రిమినల్స్ ఎవరైతే రేపిస్టులు ఉన్నారో వాళ్ళకి భయం వస్తుంది.
సమస్య
అంతే తప్ప ఇట్లాంటి జడ్జిమెంట్ ఇస్తే వాళ్ళకు ప్రోత్సహించినట్టే. ఇంకా నువ్వు రేపు అయ్యి ఏం కాదు, పైజామా బట్టి తాడు లాగు ఏం కాదు, ఏమవుతుంది, అది రేపే కాదు అంటాడు ఆయన, లాగుతాడు రేపే కాదు అంటాడు.
కాదు.
ఇట్లాంటి ప్రోత్సహించినట్టయితే కాబట్టి ఆ జడ్జి మరి దేశవ్యాప్తంగా కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి కూడా ఆమె ఏమంటుంది, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి దీంట్లో. అలహాబాద్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆ జడ్జిమెంట్ను మార్చాలని చెప్పేసి అంటున్నారు.